అంత తిప్పుతారు.
ఎటు వెళ్తున్నాం ఇప్పుడు మనం?
విపంచి అంటే గీన్నే ఎక్కడో జరిగింది. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పక్కన అన్నారు కదా నిన్న ఫంక్షను,
గ్రీన్ నాకు
ఇదే ఉండి ఉంటుంది.
పచ్చి
టీటీసీ బిల్డింగ్ ఆపోజిట్ ఈ ఫంక్షన్ హాల్లోనే జరిగి ఉంటుంది.
ఈ ఫంక్షన్ హాలా?
పచ్చి చెల్లక
ఇట్లనే విపంతి కళ్యాణ మండపం ఇట్లనే జరిగింది ఫంక్షన్. గీడికే హిందూ వాళ్ళు వచ్చింది నిన్న.
అదే అదే ఇటే అన్నది ఇందు కూడా. నేనంత డీటెయిల్గా అడగలే.
పక్కనే మనకు మమ్మీ వస్తా అంటే ట్రాఫిక్
స్లోగా తింటే ఇల్లు వస్తుంది.
ఏ హెడ్ ఎక్కువ ఓకే, మళ్ళీ బస్ జర్నీ ఎన్నిసార్లు అటు ఇటు తిరుగుతుంది. బైపాస్ అదా అక్కడ ఉంది చూడు,
అది మన దిక్కు పోయే బైపాస్, ఇది అటు మెదక్ సైడ్ పోయే బైపాస్. ఇది మెదక్ అంటే అట్లా కూడా తిరిగి పోవచ్చులే కానీ మళ్ళీ ఇటు ఇది పోయి కోమటి చెరువు కలుతుంది,
ఇటు మెదక్క. ఏ కాదు, కోమటి హౌసింగ్ బోర్డ్ కాలనీ నుంచి వెళ్తాము.
ఇది కూడా కలుతుంది.
ఇంత లాంగా.
ఇగో మెరీడియన్ స్కూల్ అది ఇక్కడ కనబడుతుంది.
ఇది లక్కీ స్కూలా?
ఇది కాదు లోపల ఉన్నది, ఇది అపార్ట్మెంట్.
లక్కీ అన్నయ్య వాళ్ళ స్కూల్ నానా.
అటు వెళ్తాం.
స్ట్రైట్ కోమటి చెరువు, ఇగో ఇటు రైట్ హౌసింగ్ బోర్డు. నిన్న ఇట్లనే వచ్చిన నేను మొన్న వెజిటేబుల్ తీసుకున్న రోజు.
ఆటో.
ఆటోడు ఇట్లనే వచ్చిండు. ఇగో ఇట్లా వెళ్తే కోమటి చెరువు లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు టెంపుల్కి వెళ్తలేము, బయట ఊరికనే అట్లా తిప్పుతున్నాడు డాడీ.
మా చెల్లెకి గ్రీన్ కలర్
చెల్లెకి బ్లూ ఇష్టం కాబట్టి బ్లూ కార్. ఇగో నువ్వు ఈ కార్లు వెళ్ళు, అక్కనేమో పింక్ కార్లు వెళ్తుంది. ఎవరి కారు వాళ్ళకి. ఇది డాడీకి, నాకు ఈ కారు, ఓకేనా?
కింద ఇది ఇంట్లో ఓడు కార్లో
పోవచ్చు, ఏం కాదు. కూర్చొని కూర్చొని వెళ్ళు అందులో,
కాదు, ఇది చిన్నగా బెగ్గా అయ్యేది. ఇది చిన్నగా ఎట్లా వెళ్తాం?
కూర్చొని వెళ్ళాలి దాంట్లో, ఓపెన్ చేసుకొని కూర్చొని వెళ్ళాలి.
కాదు, దీనికి డోర్ లేదు.
ఇది ముస్తాబాద్ చౌరస్తా. పోతాము చింతమడక, అదేంది రాఘవపూర్ అని కేసీఆర్ ఊరు ఉందా?
ఆహా, ఇటు స్ట్రేటా?
స్ట్రైట్గా పోతే కేసీఆర్ ఊరు, రైట్ పోతే మనం ఓల్డ్ బస్ స్టాండ్ పోతాం, లెఫ్ట్ పోతే మెదక్, ఇట్లా సిరిసిల్లకు కూడా వెళ్తుంది.
ఎటు లెఫ్టా రైటా?
ఇటు
ఇటు నుంచా?
దగ్గరనే, మన పెద్ద దూరం ఏం కాదు. ఈ లోపలకి వెళ్ళి పోతే వేములవాడ, సిరిసిల్ల
ఇప్పుడు మనము వేములవాడ వెళ్ళాలన్నా ఇటు సైడ్ నుంచి
వెళ్ళొచ్చు. వేములవాడ ఎంత వస్తుంది అనుకున్నావు? 40 అంతే.
అంతేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి కొమరవెల్లి ఎంత?
15 కిలోమీటర్లు మన ఇంటికాడ నుంచి కొమరవెల్లి.
ఎటు నుంచి అది రూటు? ఇదేనా?
అది అటు హైదరాబాద్ రూట్ ఎక్కాలి.
ఓకే.
కాదు.
ఇది ఏక్ మినార్.
ఏక్ మినార్ అంటే ఒక్కటే పిల్లర్ ఉందనా?
ఇక్కడ ఉంది కదా ఒకటే పిల్లరు.
అదే ఏక్ మినార్. ఆహా, ఒక్క పిల్లర్ ఉందని చెప్పేసి ఏక్ మినార్.
చార్మినార్ పేరు కూడా 4 పిల్లర్లు ఉన్నారని వచ్చింది.
అది తెలుసు.
ఒక్క రోజు రాఖీ పండుగ కోసం 365 రోజులు సెపరేట్ షాప్ పెట్టిండు, రాఖీ షాప్ అని.
ఇవన్నీ వాడికి ఏమొస్తుంది అబ్బా?
ఏమో ఇది విక్టర్ టాకీస్ చౌరస్తా అంటారు. ఇది ఇక్కడ విక్టర్ టాకీస్ ఉండేది పాతది.
నేను తీసి
ఆహా.
అమ్మి తీసి అక్కడ.
లెఫ్ట్ పోతే గాంధీ బొమ్మ అంటారు, వెంకటేశ్వర స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి
అది మనం పిల్లలకి అవి తీసుకున్నాంగా యూనిఫామ్స్.
ఇది ఏం కాదు.
కూడా ఉంటుంది లెఫ్ట్.
అత్తయ్య కూడా ఒకసారి టెంపుల్కి వెళ్దామని అన్నది, వెళ్ళాలి.
అయ్యో, ఇది ఏం కాదు చూద్దాం.
ఇక్కడ మనీ హంట్ ఏదో పెట్టిర్రు మొన్న, గుర్తుందా? గిన్నెల పైన రైతు బజార్ మీద గిన్నెల ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లో
ఇక్కడనేనా? అవునా?
ఏం కాదు చూద్దాం.
ఓన్లీ లేడీస్కి అని చెప్పి ఏదో పెట్టిర్రు మనీ హంట్ అని.
అవునవును, ఒక చూసిన నేను వీడియో ఇన్స్టాగ్రామ్లో వచ్చిందిగా, చూసిన.
ఆగు, ఇంకా తీయలే.
ఒకటి బస్ స్టాండ్లో కూడా పెట్టిర్రు.
అది బస్ స్టాండ్లో
ఇట్లా ఉంటుంది చూద్దామా?
ఓల్డ్ బస్ స్టాండ్ కాదు, న్యూ బస్ స్టాండ్లో.
కానీ అదే ఓల్డ్ బస్ స్టాండ్లో కూడా ఒకటి అయింది కానీ
ఆగు.
ఇక్కడ ఎక్కడ నాన్న రాఖీ ఉంటుంది. సుదీక్షు ఏం అరుస్తున్నావు?
అమ్మ చిలకి కాకదాయలు కాకదాయలు. డాడీ, చిలకి కాకదాయలు డైనస్ చిలకి కాకదాయ. నాకు పింక్.
ఓన్లీ పింకేనా?
అవును,
కారే వచ్చిందా? మామూలు కారు వచ్చిందా?
ఎక్కువ నిన్న కారు అంత క్యూట్. డాడీ, ఇంకొక.